కాలం మనిషి తూర్పు దేశపు మహాజ్ఞానులు. మంచు కురిసే కాలంలో మంచి కార్యం జరిగెను లోకంలో. మంచు కురిసే కాలంలో మంచి కార్యం జరిగెను లోకంలో. ఆనాడు దావీదు వంశంలో క్రిస్మస్ గానాలు పాడంగా, ఈనాడు సొంత రక్షకునికి క్రిస్మస్ ఆరాధన చేయంగా. ఆనాడు దావీదు వంశంలో క్రిస్మస్ గానాలు పాడంగా, ఈనాడు దావీదు రక్షకునికి క్రిస్మస్ ఆరాధన చేయంగా. క్రిస్మస్ పవనాలు వీస్తున్నాయి, దరిదాపు చేరి ధన్యులు కండి. క్రిస్మస్ పవనాలు వీస్తున్నాయి, దరిదాపు చేరి ధన్యులు కండి. సల్ల సల్లని దారులలో గొర్రెల కాపరులా గాన కచేరీలు మెల్ల మెల్లగా చేరి ఆరాధించిరి. తూర్పు దేశపు మహాజ్ఞానులు సల్ల సల్లని దారుల గొర్రెల కాపరులా గాన కచేరీలు మెల్ల మెల్ల చేరి ఆరాధించిరి. తూర్పు దేశపు మహా జ్ఞానులు. మంచు కురిసే కాలంలో మంచి కార్యం జరిగెను లోకంలో. మంచు కురిసే కాలంలో మంచి కార్యం జరిగెను లోకంలో. నలురారా నమ్మండి వాక్యాన్ని, ప్రవక్తల ప్రవచనాలు నిజమని. యెషయా మొద్దు చిగురించెను, క్రీస్తనే చిగురు పుట్టెను. నరులారా నమ్మండి వాక్యాన్ని, ప్రవక్తల ప్రవచనాలు నిజమని. యెషయా మొద్దు చిగురించెను, క్రీస్తనే చిగురు పుట్టెను. పాపుల మన రక్షకుని పూజ చేయ వేగమే రండి. పాపుల పాలిట మన రక్షకుని పూజ చేయ పరుగున రండి. సల్ల సల్లని దారులలో గొర్రెల కాపరులా గాన కచేరీలు మెల్ల మెల్లగా చేరి ఆరాధించిరి తూర్పు దేశపు మహాజ్ఞానులు. సల్ల సల్లని దారులలో గొర్రెల కాపరులా గాన కచేరీలు మెల్ల మెల్లగా చేరి ఆరాధించిరి తూర్పు దేశపు మహా.
హల్లెలూయా.
మంచు కురిసే కాలంలో మంచి కార్యం జరిగెను లోకంలో. మంచు కురిసే కాలంలో మంచి కార్యం జరిగెను లోకంలో. మహిమ రాజ్యము నుండి మరియ గర్భన మా మనిషిగా, మహిమ రాజ్యము నుండి మరియ గర్భన మా మనిషిగా యేసు పుట్టెను, జనులకు రక్షణను తెచ్చెను. క్రీస్తు పుట్టెను, కమ్మని పండుగను తెచ్చెను. యేసు పుట్టెను, జనులకు రక్షణను తెచ్చెను. క్రీస్తు పుట్టెను, కమ్మని పండుగను తెచ్చెను. సల్ల సల్లని దారులలో గొర్రెల కాపరుల గాన కచేరీలు మెల్ల మెల్లగా చేరి ఆరాధించిరి తూర్పు దేశపు మహాజ్ఞానులు. సల్ల సల్లని దారులలో గొర్రెల కాపరుల గాన కచేరీలు మెల్ల మెల్లగా చేరి ఆరాధించిరి తూర్పు దేశపు మహాజ్ఞానులు.
అందరం యేసయ్య నామానికి చేతులు పైకెత్తి గట్టిగా స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. చేతులు పైకెత్తి చెప్పండి, ఇటు చూస్తున్నారు మనగోరి. చేతులు ఎత్తి అందరూ అలాగ స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మనసు దేవుని మీద పెట్టండి. ఆ పేతురు వైపు, గాలి వైపు, వాటి వైపు చూడొద్దు. ఆ ముందుకు దేవుడి కార్యక్రమం నడిపిస్తారు. తప్పకుండా ఈ రాత్రి దేవుడు దిగ్విజయంగా జరిగిస్తాడు. నమ్మిన వారు ఇంకా బలంగా చేతులు ఎత్తి గట్టిగా స్తోత్రాలు చెప్పండి. ఈ రాత్రికి ఈ రాత్రి కాల సమయంలో ప్రత్యేకమైన సువార్త గాయకులుగా మన మధ్యలో పిలుపు గారు ఉన్నారు. వారు ప్రతి సంవత్సరం మన దగ్గరికి వస్తున్నారు. వారి పాటలు మనకెంతో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నాయి. మరి వారి ద్వారా మనం ఎంతో ఉద్యమంలోకి నడిపించబడుతున్నాం. ఈ సంవత్సరం కూడా తక్కువ టైంలో వారు చెప్పినప్పటికీ మన మీద ఉన్న ప్రేమను బట్టి వారికి ఉన్నటువంటి పరిచర్య భారమును ఆ సంగీత పరిచర్యలు ప్రక్కన పెట్టి మన మధ్యలోకి వచ్చి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తూ పిలుపు గారికి ఈ సమయాన్ని ఒక ప్రత్యేకమైన పాట పాడతారు. తదుపరి ఈ లోపల డ్రెస్ కోడ్లో ఉన్నటువంటి బేతుపల్లి బిడ్డలు, అప్పారావుపేట బిడ్డలు, అలాగే ముదురుడు బిడ్డలు, డ్రెస్ కోడ్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ పక్కొచ్చి నిలబడండి. ఒక పాట పాడి వారు దేవుని మహిమపరుస్తారు. డ్రెస్ కోడ్లో ఉన్నటువంటి వారు మాత్రమే.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చెప్పాలి చెప్పాలి హల్లెలూయా. రెండు చేతులు పైకి చాపి, నేను అనలేదు, చాపి అన్నాను అంతే. రెండు చేతులు పైకి. హ్యాపీ క్రిస్మస్ బోలో యేసు రాజుకి. చక్కటి సమయాన్ని నన్ను ప్రేమించి ఇచ్చినటువంటి దైవజనులు, అత్యంత ప్రియులు అన్నయ్యకి, శాంసన్ అన్నయ్యకి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, ఇక ఆలస్యం చేయకుండా సంగీతం అందిస్తున్న సహోదరులకు, శ్యాళం గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ వందనాలు చెప్పండి. హ్యాపీ క్రిస్మస్ చెప్పండి. Very good, very good. Hallelujah. సంతోషంగా లేని వాళ్ళు చెప్పాలి కూడా. చప్పట్లు చప్పట్లే మరి డిలే చప్పట్లు కొడుతూ.
స్తోత్రం.
ఆనందం ఉత్సాహం సంతోషం. ఓ చెవులు కొడుతూ ఆనందం. నరకమును
నరులను కాపాడ చక్కగా సంతోషంగా కలిసి ఒకసారి లోకము వెలిగింది. Merry merry.
రండి.